హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ 46. స్టోరీలోకి వెళ్ళే ముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నా స్టోరీ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. సరే, ఇంకా లేట్ చేయకుండా మనం వెంటనే స్టోరీలోకి వెళ్ళిపోదాం. చెప్పు మమ్మీ, డాడీ నువ్వు లవ్ చేసి పెళ్లి చేసుకున్నారు అని చెప్పారు. మరి ఆయన భర్త స్థానంలో పక్కన ఉండాల్సిన ఆయన లేకుండా ఇన్నాళ్ళు వేరే వారితో ఉన్నారు. అది కూడా నేను పుట్టక ముందు నుంచి. అలా ఎలా చేస్తావు మమ్మీ? అసలు కొంచెం కూడా నీకు బాధ అనిపించలేదా? ఆయన ఒక లైఫ్ నాశనం చేయాలని ఎందుకు అనిపించింది మమ్మీ? అది కూడా నీ సొంత అక్క లైఫ్. అసలు నిన్ను డాడీని ఎంత ఎత్తులో ఊహించుకున్నాను మమ్మీ. బెస్ట్ పేరెంట్స్ అంటే మీరే అనుకున్నాను, కానీ కాదు అని నిరూపించారు అని తల్లి వైపు కోపంగా చూస్తూ చెప్పి తండ్రి వైపు తిరుగుతుంది. మీరు డాడీ, అసలు నేను మీ గురించి ఇది అస్సలు ఊహించలేదు. మమ్మీ తప్పు చేస్తుందని తెలిసినా కూడా మీరు మమ్మీకే సపోర్ట్ చేశారు. ప్రేమ ఉండొచ్చు డాడీ, ఆ ప్రేమ వలన వేరే వారు ఇబ్బంది పడకూడదు. మీ ఇద్దరి వలన ఎంతమంది లైఫ్ అల్లకల్లోలుగా మారాయి మీకు తెలుస్తుందా? ఎందుకు మమ్మీ, ఎందుకు ఇలా చేశారు? వాళ్ళు ఏం అన్యాయం చేశారు నీకు తెలుసా? నేను నీ కూతురునని తెలిసి కూడా నన్ను వేరుగా చూడటం లేదు, వాళ్ళు మనిషిగానే చూస్తున్నారు. అలాంటి మంచి మనుషులకు అన్యాయం చేశారు అని కోపంగా అంటూ పక్కనే ఉన్న వీరేంద్ర వైపు చూస్తుంది. ఆయన్ని చూడంగానే నిషా కోపం ఇంకా పీక్స్కి వెళ్ళిపోతుంది. కోపంగా ఆయన దగ్గరికి వెళ్ళి లాగిపెట్టి ఒకటి పీకుతుంది. అంతే, ముగ్గురు కోపంగా నిషా అని అంటారు. ఏంటి అని కళ్ళెర చేసి ముగ్గురు వైపు చూస్తుంది. ఇప్పటి వరకు నార్మల్గా బాధగా మాట్లాడుతున్న నిషా ఇప్పుడు అంత కోపంగా చూడడం చూసి ముగ్గురికి కొంచెం భయంగా అనిపిస్తుంది. కానీ వెంటనే తేరుకున్న వీరేంద్ర మాత్రం, నిషా అసలు నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తుందా? నన్నే కొడతావా అని కోపంగా అడుగుతాడు. కొట్టడం కాదు, మీ ముగ్గురిని చంపేయాలని ఉంది, కానీ వాళ్ళు నాకు తల్లిదండ్రులు కదా, అందుకే వాళ్ళని ఏం చేయలేకపోతున్నా, లేదంటే నీ చెంప మీద పడినట్టు వాళ్ళ చెంప మీద కూడా పడేది అని కోపంగా అంటుంది. బేబీ, అసలు ఎందుకు ఇలా నువ్వు మాట్లాడుతున్నావు? నిజాలు తెలుసుకోకుండా వాళ్ళు మంచి వాళ్ళని డిసైడ్ అయిపోవాకు. నువ్వు అనుకున్నంత మంచి వాళ్ళు ఏం కాదు, జస్ట్ నీ ముందు నటిస్తున్నారు. ఎందుకంటే నిన్ను మాకు అగేనెస్ట్గా తయారు చేయటానికి. అది నీకు అర్థం కావట్లేదు. ప్లీజ్ బేబీ, మేము చెప్పేది విను. ఆ తర్వాత నువ్వు ఎలాంటి నిర్ణయమైనా తీసుకో, నేనేమన్ను. మీ మమ్మీకి జరిగిన అన్యాయం విను బేబీ అని అంటుంది కళ కన్నీళ్ళతో. ఏమన్యాయం మమ్మీ? నీకు అన్యాయం జరగటం ఏంటి? మళ్ళీ కొత్త డ్రామా మొదలు పెట్టావా అని అడుగుతుంది కళాని నిషా. కాదు బేబీ, నేను చెప్పేది నిజం అని అంటుంటే, స్టాప్ it mummy, నువ్వు చెప్పే కట్టుకథలు నమ్మాలని లేదు, అసలు వినాలని కూడా లేదు అని వీరేంద్ర వైపు తిరిగి, ఇన్నాళ్ళు మీరు మా ఇంటికి వస్తుంటే ఎవరూ లేని మాకు మీరు ఉన్నారని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. కానీ మైండ్లో ఇలాంటి ఆలోచనలు పెట్టుకుని జీవితాలు నాశనం చేయడానికి వస్తున్నారని అస్సలు అనుకోలేదు. ఎప్పుడు కూడా కరుణ ఆంటీ నా వైపు కోపంగా చూస్తూ నన్ను దూరం పెడుతుంటే ఎందుకని చాలాసార్లు బాధపడ్డాను. కానీ ఇలాంటి తల్లిదండ్రులకు పుట్టిన నన్ను అలా ట్రీట్ చేయక ఎలా చేస్తారని నాకు ఈరోజే అర్థమైంది. అసలు మీ కడుపున ఎందుకు పుట్టానా అనిపిస్తుంది అని ఏడుస్తూ అలాగే మోకాల మీద కూర్చుంటుంది. కూతుర్ని అలా చూసిన కళ, చంద్ర ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. ఆ ఇద్దరికి కూడా కళ్ళల్లో కన్నీరు వస్తాయి. కానీ వీరేంద్ర మాత్రం కోపంగా నిషా వైపు చూస్తాడు, తనని కొట్టింది అని చెప్పి. నిషా తనని తాను కంట్రోల్ చేసుకుని తన తండ్రి దగ్గరికి వెళ్తుంది. ఎందుకు డాడీ ఇలా చేశారు? ఒక ఆడపిల్ల లైఫ్ నాశనం చేస్తుంటే మీరు ఎందుకు మౌనంగా ఉన్నారు? అదే ప్లేస్లో మీ కూతురు ఉండి ఉంటే ఏం చేసేవారు అని అడుగుతుంది. బేబీ అని కోపంగా అంటారు చంద్ర, కళ ఇద్దరు కూడా. ఏ ఆ ప్లేస్లో నన్ను ఊహించుకుంటే మీకు బాధగా ఉందా? మరి మీరు చేసిందేంటి? ఒక తల్లికి బిడ్డని దూరం చేశారు, ఒక అన్నకి చెల్లిని దూరం చేశారు, ఒక భార్యకి భర్తని దూరం చేశారు, ఒక బిడ్డకి తండ్రిని దూరం చేశారు, సంతోషంగా ఉన్న కుటుంబాన్ని చిన్నాభిన్నం చేశారు, దర్జాగా బతకాల్సిన వాళ్ళని తినడానికి తిండి లేకుండా చేశారు. ఇన్ని చేసిన మీరు ఏం సాధించారు అని కోపంగా అడుగుతుంది నిషా. ఆనందం బేబీ ఆనందం. చిన్నప్పటి నుంచి నేను అనుభవించిన క్షోభకి వాళ్ళ శిక్ష వేశాను. దాని ద్వారా నా మనసు ప్రశాంతంగా ఉంది అని అంటుంది కళ నవ్వుతూ. తల్లి వైపు విచిత్రంగా చూస్తుంది నిషా. ఏంటి నిషా, అర్థం కాలేదా? నీకు తెలీదు చిన్నప్పటి నుంచి నేను ఎంత బాధ అనుభవించానని. ఆ వసుని మహారాణిలాగా చూసుకున్నారు అందరూ. నన్ను మాత్రం రెండో భార్య కూతురులాగానే చూశారు. అలా అనటం కన్నా నాకన్నా పని మనిషి కూతురు ఎంత చక్కగా పెరిగిందని అంటుంది కళ. చిన్నప్పటి విషయాలన్నీ గుర్తుకు వచ్చి కళ చెప్పింది విన్న ఇక్కడ దేవ్ వాళ్ళు అందరూ కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఏం చెబుతుందా అని వింటూ ఉంటారు. నిషా కూడా తల్లి చెప్పే విషయం వింటూ ఏంటి అని అనుకుంటూ మౌనంగా వింటుంది. ఏమన్యాయం చేశారు మమ్మీ? ఏదో ఎప్పుడో జరిగిన దానికి నువ్వు ఇలా చేస్తావా అని అడుగుతుంది నిషా. ఎప్పుడు జరిగినా కూడా అది నా లైఫ్లో జరిగింది బేబీ. నేను బాధపడ్డాను, నరకం అనుభవించాను. అదే నరకం వాళ్ళు అనుభవించాలనుకున్నా. నాకు తెలుసు నేను చేస్తుందని తప్పు అని, కానీ నేను బాధపడుతూ ఉంటే అక్కడ వాళ్ళు సంతోషంగా ఉండటం నాకు నచ్చలేదు. అందుకే తప్పు అని తెలిసినా కూడా నా ఆనందం కోసం చేశాను. చిన్నప్పటి నుంచి దాన్ని మహారాణిలాగా చూశారు. నా తండ్రి నేను ఆయన కూతుర్నే కదా, మరి నన్ను కూడా అలాగే చూడాలి కదా. లేదు, ఏం తెచ్చినా దానికి మంచి మంచివి ఎక్కువ రేటు పెట్టి తెచ్చేవారు. అదే నేను అడిగితే మామూలు వస్తువులు తెచ్చేవారు. తినే తిండి నుంచి కట్టుకునే బట్ట వరకు మాత్రమే కాదు, చదువు విషయంలో కూడా అంతే. దాన్ని మంచి మంచి స్కూల్లో చదివించి నన్ను మాత్రం నార్మల్ స్కూల్లో వేశారు. ఏం అడిగినా కూడా కాదు అని అనుకుందాం అని తెచ్చేవారు ఆ వసుకి. కానీ నాకు మాత్రం ఎన్నిసార్లు అడిగినా ఇప్పుడు వద్దు అంటూ మాట మార్చేవారు. మరి ఆ వసుకో న్యాయం, నాకో న్యాయమా? అందుకే నాకు ఆ వసు అంటే కోపం. నా తండ్రి అలా చేస్తున్నాడు అనుకుంటే నా తల్లి కూడా ఆయనకి సపోర్ట్. ఏమైనా అడిగితే ఆ వసు తల్లి డబ్బు అంట అని అంటుంది. మరి ఆ వసుకి తన తల్లి డబ్బు వాడుతుంటే మరి నా తండ్రి సంపాదించిందే నాకు ఖర్చు పెట్టవచ్చు కదా. లేదు, అది కూడా ఆ వసుకే ఇచ్చేశారు సగం. ఇన్ని జరుగుతున్నా ఎవ్వరు ఏం మాట్లాడేవారు కాదు. ఏంటిది అని నేను అడిగితే నా నోరు మూయించేది నా తల్లి. నా కన్న తల్లి నాకు సపోర్ట్ ఉండకుండా ఆ వసుకే సపోర్ట్గా ఉండేది. అందుకే నాకు అది అంటే ఇంకా కోపం. ఏదో ఒకటి చేసి నా కోపం తీర్చుకోవాలని అనుకున్నాను. కానీ ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ ఎలా అయినా ఆ వసుని బాధ పెట్టాలని, నేను అనుభవించిన నరకం అది తను కూడా అనుభవించాలని అనుకున్నా. అప్పుడే ఆ మోహన్ రావు పెళ్ళి అంటూ వచ్చాడు. ఎలా అయినా పెళ్ళి ఆపి వసుని బాధ పెట్టాలి అనుకున్నా. నా ప్లాన్ తెలిసి నా తల్లి అడ్డుకుంది. అది ఇంకా కోపం పెరిగింది. ఇలా జరిగేలా లేదు అని అనుకుంటూ ఉండగానే వసు పెళ్ళి అయిపోయి వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోయింది అని సంతోషించే లోపల తల్లి అయ్యి కూర్చుంది. ఇంకా మా వాళ్ళ సంతోషం అంతా ఇంతా కాదు. అది చూసి నాకు ఇంకా కోపం వచ్చింది. పక్కన ఉన్న నన్ను పట్టించుకోవటం లేదు, కానీ ఎక్కడ ఉన్న కూతురు గురించి మాత్రం ప్రతిరోజు మాట్లాడుకుంటారు. నాకు ఎంత కోపం రావాలి. ఎలా అయినా అతన్ని తిరిగి బాధ పెట్టాలి అన్న పంతం నాకు ఇంకా పెరిగింది. కానీ అలా ఏం జరగకుండా ఆ వసుకి ఆ దేవు పుట్టాడు. అలా వాడిని చూడడానికి బయలుదేరిన నా తల్లిదండ్రులు యాక్సిడెంట్ జరిగి అక్కడికక్కడే చనిపోయారు. ఆ విషయం తెలిసి ఆ వసు నన్ను తీసుకువెళ్ళి ఇంట్లో పెట్టుకుంది. అలాగే ఊళ్ళో ఉన్న పొలాలు, ఆస్తులు అన్నీ కూడా ఆ వసు పేరున ఉన్నాయని అప్పుడే నాకు తెలిసింది. ఏమైనా నాకు పెట్టారంటే అది లేదు. అడిగితే అది అంతా కూడా వసు తల్లిదని చెప్పి నన్ను మౌనంగా ఉండేలా చేశారు. అలా నేను కాలేజీ వెళ్తుండగా నాకు చంద్ర పరిచయం అయ్యాడు. తెలియకుండానే అతి ప్రేమలో పడిపోయాను. పెళ్లి కూడా చేశాను. ఈ విషయం చెప్పాలని కూడా నాకు అనిపించలేదు. నా లైఫ్ నాకు ఇష్టం అన్నట్లు అనిపించింది. అలాగే చేశాను. కానీ నాకు ఆ వసు సంతోషంగా ఉండటం నచ్చలేదు. ఎలా అయినా ఆ వసుని బాధ పెట్టాలి అనుకున్నాను. ఎన్నో విధాలుగా ప్రయత్నించాను. నా ప్రయత్నాలు ఎప్పుడు విఫలమవుతూనే ఉంది. సంతోషంతో తన కొడుకుతో తన భర్తతో ఉంది అని తెలిసి ఎలా అయినా విడదీయాలి అని అనుకున్నాను. కానీ ఎలా అని ఎన్ని ప్రయత్నాలు చేసినా రావు మీద కొంచెం కూడా అనుమానం రాకపోగా ఇంకా బంధం మరింత బలపడుతుంది. అది చూసి నాలో ఉన్న పంతం, కసి ఇంకా పెరిగాయి. అప్పుడే వీరేంద్ర అన్న వచ్చి నాతో చేతులు కలిపాడు. అతనికి ఆస్తి కావాలి, నాకు వసు బాధపడటం కావాలి. మేమిద్దరం కలిసి ప్లాన్ చేశాము. అందుకే ఈసారి ఏ ఆడది అయినా సరే తన భర్తకి ఇంకొక సంబంధం ఉండదు తట్టుకోలేరు. అందుకే ఆ రావుకి ఇంకొకరి సంబంధం ఉందని ఆ వసు నమ్మేలా ప్లాన్ చేయాలని చేశాం. బయట వాళ్ళైతే ఎప్పటికైనా నిజం తెలుస్తుందని ఆ ప్లాన్లో నేనే ఉండాలి అనుకున్నాను. ఎందుకంటే బయట వాళ్ళు అయితే ఆ వసు ఖచ్చితంగా నమ్మే ఛాన్స్ లేదు. అదే కళ్ళతో తను చూడాలి, నమ్మాలి. అందుకే పక్కాగా ప్లాన్ చేస్తే మరి ఆ రోజు రావుకి మత్తు మందు ఉన్న స్ప్రే తన కారులో మాత్రమే కాకుండా తన తాగే వాటర్లో కూడా కలిపాము. ఆ రోజు ప్లాన్గానే వసు మత్తుగా పడుకునేలా తను తాగే పాలలో స్లీపింగ్ ట్యాబ్లెట్ కలిపి ఇచ్చాను. ఆ తర్వాత నా ప్లాన్ ఇంప్లిమెంట్ చేశాను. ఆ రోజు ఏం జరగకపోయినా ఆ వసు జరిగేటట్టు నమ్మించా. చనిపోతానని భయపెట్టి కాదన్న నోటితోనే ఆ రావుని పెళ్లి చేసుకోమని ఇలా చేశా. పెళ్లి చేసుకోవాలంటే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని కండిషన్ పెట్టా. పాపం ఆ పిచ్చిది నా కోసం తన భర్తని వదిలేయటానికి ఒప్పుకుంది అని గట్టిగా నవ్వుతుంది. తను చెప్పేది వింటే నిషాకి, తల్లి చెప్పేది వింటే నిషాకి పిచ్చ కోపం వస్తుంది కళ మీద. ఎందుకంటే ఒకరి లైఫ్ నాశనం చేసి అంత ఆనందపడ్డం, తన తల్లిదండ్రులు చేసిన తప్పుకి వసుగారిని బాధ పెట్టడం అస్సలు నచ్చలేదు. కోపంగా తల్లి వైపు చూస్తుంది. ఇటా నిషాకి మాత్రమే కాదు, ఫుటేజ్లో చూస్తున్న దేవాలకు కూడా చాలా కోపంగా ఉంది. కానీ ఇంకా కళ చెప్పింది వినాలని మౌనంగా వాళ్ళ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. కళ కూతురు చూపులు పట్టించుకోకుండా అలాగే నవ్వుతూ అలా ఆ వసును దూరం చేయాలనుకున్నా. మరోపక్క ఆ దేవుకి కూడా తండ్రి గురించి లేనిపోనివి చెప్పి తండ్రి అంటే కోపం పెరిగేలా చేశాను అని అనగానే అందరూ దేవ్ వైపు చూస్తారు. దేవుకి చిన్నప్పుడు జరిగిన విషయాలు గుర్తుకు వస్తాయి. అలా ఆ వసు ఆ మొగుడితో పెళ్ళికి ఒప్పుకుంది. అది కూడా అంత సులువుగా కాదులే. ఆ టైంలో నేను ప్రెగ్నెంట్ అవ్వడం, అది కూడా దాని మొగుడు వల్ల అని అనుకుంది. కానీ దానికి తెలియదు కదా అప్పటికే నాకు చంద్రతో పెళ్లి జరిగిందని. అలా మా పెళ్లి గుడిలో చేయాలి అని అనుకుంది. మేము ముందుగానే ప్లాన్ చేసుకున్నాం, రావు తాళి కట్టే సమయాన నేను స్పృహ తప్పి పడిపోవాలని. అలాగే జరిగింది. పెళ్ళి అంటే ఇష్టం లేని ఆ రావు కూడా పెళ్ళి జరగకపోయినా సైలెంట్గా ఉన్నాడు. ఇంకా మా ప్లాన్ సక్సెస్ అయింది. బయటకు వచ్చిన ఆ వసు దగ్గర నుంచి ఎలా అయినా ఆస్తి తీసుకోవడం పెద్ద విషయం కాదు అని అనుకున్నాను. కానీ అప్పుడే మా ఆశలు అన్నీ అడియాసలు చేస్తూ ఆ వసు ప్రెగ్నెంట్ అయింది. మాకేం చేయాలో అర్థం కాలేదు. ఆ రావు ఆ వసుని ఇంట్లో నుంచి కాళ్ళు బయట పెట్టకుండా చూసుకుంటున్నాడు. అప్పటికే చాలాసార్లు ఆ వసు కడుపు పోయేలా ప్లాన్ చేశాను. కానీ నా ప్లాన్స్ కూడా ఫ్లాప్ అయ్యాయి. మరోపక్క చంద్ర నా కోసం ప్రతిరోజు ఆ ఇంటికి వచ్చేవాడు. అప్పటికే మేము ఆ ఇంటి వాచ్మెన్ని డబ్బు ఇచ్చి మా మాట వినేలా చేసుకోవటంతో చంద్ర రావడం ఇబ్బందిగా అనిపించలేదు. ఇంకా మరోవైపు ఆ వసును చూస్తే నా కోపం అంతకంతకు పెరిగింది.
అదే కోపంతో మెట్ల మీద నుంచి తోసేశాను. ఎలా అయినా వరుస కడుపులో పుట్టిన బిడ్డ చనిపోవాలని. ఎందుకంటే అప్పటికే దేవుని ఆ రావు నుంచి వేరు చేశాను. ఇప్పుడు కనుక ఆ బిడ్డ పుడితే నేను అనుకున్న ప్లాన్ ఖచ్చితంగా నెరవేరదు అని నాకు అర్థమైంది. అందుకే అలా చేయక తప్పలేదు. కానీ ఏ ప్రయత్నం కూడా నాశనమైంది. ఆ వసుకి రక్ష పుట్టింది. కానీ నాకు ఆ విషయం తెలిసేలోపే నాకు పెయిన్స్ రావటంతో హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. అప్పుడే నాకు నువ్వు పుట్టావు. నువ్వు పుట్టిన ఒక 10 నిమిషాలకి వీరేంద్ర అన్నయ్య రక్షని తీసుకుని వచ్చాడు. అసలు నేను రక్షని ఆ వసు నుంచి దూరం చేయాలని అనుకోలేదు. నిన్ను నా దగ్గర ఉంచుకుని ఆ రావు కూతుర్లా పెంచాలి అనుకున్నా. కానీ ఎప్పుడైనా నా మీద అనుమానం వచ్చి DNA test చేస్తే ఖచ్చితంగా నిజాలు తెలుస్తాయని రక్ష మా దగ్గర ఉండటమే మంచిదని ప్లాన్ చేశాడు అన్నయ్య. అన్నయ్య ప్లాన్ కూడా నేను ఒప్పుకున్నా. అలా ఆ వసుకి డాక్టర్ చేత తన కూతురు చనిపోయిందని చెప్పించి వసుకి బాధ కలిగేలా చేశాము. ఇలాంటి టైంలో ఖచ్చితంగా ఆ రావు తనని వదలడని చెప్పి తన కూతుర్ని అడ్డు పెట్టుకుని నా కూతురుకి అన్యాయం చేయకు అని రెండు కన్నీట్లు బొట్లు కాల్చగానే నమ్మేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి రెడీ అయింది ఆ వసు. అలా ఆ వసుని ఆ రావు నుంచి దూరం చేశాను. కానీ రక్షని నా మాట వినేలా చేసి అక్షిత్కిచ్చి పెళ్లి చేస్తే ఆస్తి మొత్తం మా పేరున మార్చుకోవాలని అనుకున్నా. కానీ ఈలోపే ఆ రక్షని చూసిన దేవుకి అనుమానం వచ్చినట్లుంది. అది అచ్చు ఆ వసులానే ఉండటంతో ఆ దేవుకి అన్నీ తెలుసుకునే లోపే మేము మా ప్లాన్ ఇంప్లిమెంట్ చేసి సక్సెస్ఫుల్గా చేద్దాం అనుకున్నాం. కానీ ఆ అక్షిత్ మా మాటలు వింటూనే ఆ దేవుకి హెల్ప్ చేస్తాడని అస్సలు అనుకోలేదు. అంతా ఈ వీరేంద్ర వల్లనే వచ్చింది. అటు భార్యని కంట్రోల్లో పెట్టుకోలేకపోయాడు, ఇటువైపు కొడుకులు కూడా తన మాట వింటున్నాడా లేదా అని కూడా తెలుసుకోలేకపోయాడు అని కోపంగా వీరేంద్ర వైపు చూసి అంటుంది. తల్లి చెప్పింది వినగానే నిషాకి కోపం పీక్స్కి వెళ్ళిపోయింది. అక్కడే ఉంటే కొట్టేస్తానని భయంతో, ఛీ, నీ వైపు చూడాలంటేనే అసహ్యంగా ఉంది. ఇంత బుద్ధి తక్కువ పనులు చేస్తూ మళ్ళీ నీ ప్లాన్ సరిగ్గా అవ్వలేదని బాధపడుతున్నావా? అసలు నిన్న తల్లి అని చెప్పుకోవడానికి నాకు చిరాకుగా ఉంది. ఇంకా నయం చిన్నప్పటి నుంచి నీ దగ్గర పెరగలేదు, లేదంటే పగ ప్రతీకారం అంటూ నేర్పించేదానివి. Thank God అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో సడన్గా ఆ గది డోర్ ఓపెన్ అవ్వటంతో అందరూ తల తిప్పి డోర్ వైపు చూస్తారు. డోర్ ఓపెన్ అవటంతో గదిలో ఉన్న అందరూ కూడా తల తిప్పి చూస్తారు. లోపలికి వస్తున్న దేవుని చూడగానే మొదట భయపడిన తర్వాత కోపంగా దేవ్ వైపు చూస్తారు. దేవ్ ముగ్గురు వైపు కోపంగా చూస్తూ నిషా వైపు చూసి ఇంకేమైనా మాట్లాడాలా అని అడుగుతాడు. లేదు అన్నట్లు తల ఊపటంతో ఇక్కడే ఉంటావా లేదా ఇంటికి వెళ్ళిపోతావా అని అడుగుతాడు. బయట వెయిట్ చేస్తాను మీకోసం, వీళ్ళని ఏం చేస్తారని కూడా నేను అడగను. ఆస్తి కోసం వాళ్ళ ఆనందాల కోసం ఎంతమంది జీవితాలను నాశనం చేసిన వీళ్ళకి ఖచ్చితంగా శిక్ష అనుభవించాలి అని కోపంగా ముగ్గురు వైపు చూసి అంటుంది నిషా. బేబీ అని అంటాడు చంద్ర వెంటనే. ఆయన వైపు ఒకసారి చూసి చూపు తిప్పేసి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది నిషా.
బేబీ బేబీ అని కళా చంద్ర పిలుస్తూ ఉన్నా కూడా అసలు వాళ్ళ వైపు చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నిషా వెళ్ళగానే కళా కోపంగా దేవ్ వైపు చూస్తూ, నీ వల్లే నా కూతురు నా మీద కోపంగా ఉంది. నాతో మాట్లాడకుండా ఉండలేని తాను మాట్లాడను కూడా మాట్లాడకుండా అసలు నా వైపు చూడకుండా వెళ్తుంది. నిన్ను అస్సలు వదిలిపెట్టను అని కోపంగా ఊగిపోతే ఏం చేస్తావు అని అడుగుతాడు. అప్పటికే అతను మనుషులు చైర్ తేవడంతో చైర్లో కూర్చుంటూ, నిన్ను చంపేస్తా, ఇన్నాళ్ళు నేను కన్న కలలన్నీ నాశనం చేశావు, నిన్ను ఊరికి వదలను అని కోపంగా ఊగిపోతుంటే దేవ్ వెంటనే పక్కనే ఉన్న మనిషికి సైగ చేస్తాడు. అక్కడ ఉన్న ఒక వ్యక్తి వచ్చి కళని లాగిపెట్టి ఒకటి పీకుతాడు. అది చూసి కళ అమ్మ అంటూ అని అరిస్తే వీరేంద్ర చంద్ర మాత్రం కోపంగా దేవ్ అని అరుస్తారు. ఏంటి అని కోపంగా ఇద్దరి వైపు చూస్తాడు దేవ్. దేవులోని కోపం చూసి ఇద్దరు వెనక్కి తగ్గుతారు. మీ నోట్లో నుంచి ఒక్క మాట బయటకు వచ్చినా కూడా మీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి, జాగ్రత్త. ఇప్పటికే నా కోపాన్ని చాలా కంట్రోల్ చేసుకుంటున్నా, ఇంకా దాన్ని పెంచాలని చూస్తే మీకే ప్రమాదం అని ఇద్దరి వైపు సీరియస్గా చూసి చెప్పి కళ వైపు తిరుగుతాడు దేవ్. వస్తున్న బుగ్గ నొప్పికి బాధపడుతూనే దేవ్ వైపు కోపంగా చూస్తుంది కళ. నువ్వెంత కోపంగా చూసినా నేను భయపడను. అయినా అసలు నువ్వు ఆడదానివేనా? నీ స్వార్థం కోసం నీ సంతోషం కోసం ఎంతమంది జీవితాల్ని నాశనం చేసిందే కాకుండా అసలు నీలో తప్పు చేస్తున్న భావన కూడా లేదు. ఇలాంటి నిన్ను నేను కాదు ఎవరైనా అసహ్యం పెంచుకుంటారు. ఆఖరికి నీ కూతురు కూడా నువ్వంటే అసహ్యం కలిగింది. అయినా కూడా నువ్వు నీ తప్పుని రిలీజ్ అవ్వకుండా నా వల్ల నాశనం అయిందని అంటున్నావు. ఇలాంటి నువ్వు మారుతావన్న నమ్మకం అయితే నాకు అస్సలు లేదు అని అంటూ తన మనుషుల వైపు చూసి ఈమె పక్కన ఉన్న రూమ్లో పడేయండి అని అంటాడు దేవ్. సరే సార్ అని వాళ్ళు ముందుకు వస్తుంటే, ఒక్క నిమిషం నందు, నేను తనతో మాట్లాడాలి అని అంటారు రావు గారు. ఏం మాట్లాడాలి డాడీ? జీవితాలు నాశనం చేసి ఇలాంటి వాళ్ళతో ఎంత మాట్లాడినా వేస్ట్. మారుతారని కూడా మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఒకవేళ మారినా కూడా వీళ్ళని దరిని చేర్చుకునేవారు అంతకన్నా ఎవరు లేరు. కన్న కూతురే చీదరించుకుని వెళ్ళింది. అలాంటి వీళ్ళతో మాట్లాడడం కూడా అనవసరం అని అంటాడు దేవ్ కోపంగా ముందు ఉన్న వాళ్ళ వైపు చూసి. నందు కొంచెంసేపు ఆగు, నేను ముందు ఈ ఇద్దరితో మాట్లాడాలి అని అంటారు. వెంటనే దేవ్ తన చైర్లో నుంచి లేచి, అయితే ఇక్కడ కూర్చుని మాట్లాడండి అని అంటాడు. హా అని ఆయన చైర్లో కూర్చుని ఎదురుగా ఉన్న మనుషుల వైపు చూస్తారు. రక్ష అని అందరూ కూడా రక్ష వైపు చూస్తారు. రక్ష కన్నీళ్ళతో వాళ్ళ వైపు చూస్తూ, అసలు ఏం జరిగింది అత్తయ్య? కన్న కూతుర్ని దూరం చేయడం ఏంటి? ఎవరు ఎవరి కూతురుని దూరం చేయడం అని అడుగుతుంది రక్ష. అదేం లేదు రక్ష, మేమేదో ఎవరో టాపిక్ గురించి మాట్లాడుకున్నాం అంతే. సరే కానీ ఇప్పుడు నీకు ఎలా ఉంది అని టాపిక్ డైవర్ట్ చేస్తారు కర్ణ గారు. లేదత్తా, మీరు మాట్లాడుకునేది ఖచ్చితంగా నా గురించి అని నాకు అర్థమైంది. ఎందుకంటే అందులో మమ్మీ విషయం కూడా వచ్చింది. కళ అంటే మమ్మీ అనే అర్థం కదా. మమ్మీ కన్న కూతుర్ని దూరం చేస్తుంది అని అన్నారు. ఆ విషయం నాకు అర్థం లేదు. అసలు ఎవరిని కూతుర్ని దూరం చేసింది అని అడుగుతుంది రక్ష.
ఆ విషయాలన్నీ ఇప్పుడు కాదు రక్ష, తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అడుగుతారు కరుణ గారు. ఇప్పుడు ఏ విషయాలు అడిగినా కూడా వీళ్ళు సమాధానం చెప్పరు అని అర్థమైన రక్షకి మౌనంగా ఉండిపోతుంది. ఆవిడ అడిగిన ప్రశ్నకు నాకు బాగానే ఉంది అత్త అని చిన్నగా సమాధానం చెప్తుంది. ఏమైనా తింటావా, ఆకలిగా ఉందా అని అడుగుతారు కరుణగారు. లేదని చెప్పి కరుణగారి వైపు చూస్తూ మిమ్మల్ని ఒక విషయం అడగవచ్చా అని అడుగుతుంది రక్ష. అడుగు తల్లి, ఏ విషయం గురించి అడగాలి అని అడుగుతారు కరుణగారు. అదే అత్త, ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోవద్దు. నాకు వచ్చిన అనుమానాన్ని నివృత్తి చేసుకోవడానికి అడుగుతున్నాను, అంతేకాని మిమ్మల్ని అనుమానించాలి కానీ అవమానించాలని కానీ అనుకోవటం లేదు అని అంటుంది రక్ష. అయ్యో, ఏ విషయం తల్లి, నువ్వే విషయం అడిగినా నేను సమాధానం చేస్తాను, ఏమనుకోకు అని అంటారు. ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు కూడా నాతో సరిగ్గా మాట్లాడడానికి ఇష్టపడిన మీరు ఇప్పుడు ఇలా ప్రేమగా ఆత్మీయంగా మాట్లాడుతుంటే ఎందుకో నాకు అనుమానంగా ఉంది. అంతేకాదు, మార్నింగ్ నుంచి దేవన్నయ్య ప్రవర్తన కానీ, వసు పెద్దమ్మ ప్రవర్తన కానీ, డాడీ ప్రవర్తన కానీ, ప్రతి ఒక్కరి ప్రవర్తన కూడా చాలా విచిత్రంగా ఉంది. ఎందుకు మీరు ఎప్పట్లా కాకుండా ఇలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు, దీనికి కారణం ఏంటి అనేది నాకు చెప్తారా అని అడుగుతుంది. రక్షకి అప్పటికే వాళ్ళ మాటల ద్వారా చాలా వరకు అర్థమైనా కూడా నిజంగా ఆ మాటలు ఎక్కడ నిజమైపోతాయి అని భయం వేస్తుంది రక్షకి. ముఖ్యంగా కళ తన కన్న కూతుర్ని దూరం చేసింది అనే మాట అంటే ఎవరి కూతుర్ని దూరం చేసింది? మరోవైపు వసు గారు పెద్దమ్మ అని కాకుండా అమ్మ అని పిలవమంటాం. అసలు తను చూడ్డానికి ఇష్టపడిన ఆవిడ అమ్మ అని పిలవటం, దేవ్ కూడా తనతో మాట్లాడడానికి ఇష్టపడడు. కానీ ఇప్పుడు తన అన్నయ్య అని ప్రేమగా పిలవమంటాం, తన తల్లిని అమ్మ అని పిలవమని చెప్పడం, తనకి హెల్త్ బాగోకపోతే తన ఇంటికి తీసుకువెళ్ళకుండా దేవింటికి తీసుకురావటం, ఇవన్నీ కూడా ఎందుకు దానికి అవమానాలు బలపరుస్తూ ఉండేసరికి భయం పట్టుకుంది. అసలు తన లైఫ్లో ఏం జరుగుతుంది అనేది ఒక టెన్షన్గా అనిపిస్తుంది రక్ష. అందుకే తన అవమానాలన్నీ కూడా నివృత్తి చేసుకోవడానికి కరుణాగారిని అడుగుతుంది. వాళ్ళ సమాధానం ఏం చెప్పరు అని అర్థమైనా కూడా ఎందుకో అడగాలనిపించి అడుగుతుంది. మరి కరుణాగారి సమాధానం ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.